Hello listeners, welcome to my channel Sri audio stories. ఈరోజు మన కథ పెళ్లి తరువాత ప్రేమ పార్ట్ త్రీ. పోయిన కథలో మనం ఇద్దరు ఫ్రెండ్స్ ఎలా ఉంటున్నారు, ఏంటి వారిద్దరి మధ్య డిస్కషన్ ఏంటో మనం తెలుసుకున్నాం కదా. మరి కథ అన్న తర్వాత హీరో ఇంట్రడక్షన్ కూడా ఉండాలి కదా. మరి ఈరోజు మన ఎపిసోడ్లో హీరో ఇంట్రడక్షన్ ఉంటుందా లేదా? ఒకవేళ ఇంట్రడక్షన్ ఉంటే మరి మన హీరో క్యారెక్టర్ ఏంటో తెలుసుకోవాలని ఉంది కదూ. మీతో పాటు నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. అయితే వచ్చేయండి మన కథలోకి. ఎప్పుడూ నాతోనే గొడవ పడుతూ ఉంటావు, ఎప్పుడూ నన్నే బిగ్ బాస్ కళ్ళు వేసుకొని చూస్తూనే గమనిస్తూనే ఉంటావు అని అంటుంది బిందు స్వప్న వైపు చూస్తూ. అవునవును, నిన్ను చూడడం తప్ప నాకు వేరే పని ఏమీ లేదమ్మా. సర్లే, నీ పూజ కంప్లీట్ అయిపోతే నేను కూడా నా పూజ కంప్లీట్ చేసుకుంటాను అని అంటుంది స్వప్న. అవును కదా, నువ్వు ఒకదాని ఉన్నావు కదా, సరే త్వరగా కానివ్వు, లేట్ అయితే మన మన ప్రిన్సిపల్ ఎలాంటి వాళ్ళో నీకు బాగా తెలుసు అనుకుంటా అని అంటుంది. అమ్మా మహాతల్లి, నీ పూజ అయితే నేను పూజ చేసుకుంటాను, నువ్వు త్వరగా ఇక్కడి నుంచి వెళ్తే నా పని నేను చేసుకుంటాను అని అంటుంది రెండు చేతులెత్తి దండం పెడుతూ స్వప్న. తదాస్తు తదాస్తు, ఈ దేవి కటాక్షించిందిలే, త్వరగా కానిస్తే ఆకలేస్తుంది స్వప్న, వెళ్ళి త్వరగా తినేద్దాం అన్నట్టు కొంచెం జాలిగా ఫేస్ పెట్టి చెప్తుంది బిందు. నీ ఒక్కదానికైనా, నాకు ఆకలేస్తుంది తల్లి. అయినా నీలాంటి రాక్షసులకి ఆకలి వేయదు కదా, ఎందుకంటే నైట్ నుంచి నా బ్రెయిన్ని బ్రేక్ఫాస్ట్లా చేసుకుని తినేస్తున్నావు నువ్వు, నీకు కూడా ఆకలిస్తుందా అన్నట్టు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి మరీ అడుగుతుంది స్వప్న. యూ అని పళ్ళు కొరుకుతూ తన దగ్గరకు వచ్చి, అవును, ఒక రాక్షసుడు ఇంకొక రాక్షసురాలి పీక మాత్రమే కొరుక్కొని తింటాడు, అలాగా నా ఫేవరెట్ నువ్వే కదా, అందుకే నేను నీ పీక మాత్రమే కొరికి నీలో ఉన్న బ్లడ్ మొత్తం తాగేస్తాను. ఇది జరిగిన తర్వాత అప్పుడు ఆలోచించుకుందాం నేను మనిషినో లేదా రాక్షసునో అని. అర్థమవుతుంది కదా, నాతో పంచ్ డైలాగులకి రాకే, నువ్వే దెబ్బతింటావు అని అంటుంది కళ్ళు ఎగరేస్తూ స్వప్న. మంచిది, సర్లే త్వరగా కానీ ఇక అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది బిందు. అమ్మయ్య, ఇది ఓకే, ఇంతవరకు చాలా బాగుందిలే కానివ్వు, నా పూజ కూడా చాలా త్వరగా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవాలి అనుకుంటూ పూజ చేసుకుంటుంది. ఇదే సమయంలో వేరొక ఇంట్లో చుట్టూ మొక్కల మధ్య చాలా అందమైన విల్లా ఒకటి ఉంది. ఆ విల్లాలో ఒక అతను మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటాడు. ఎన్నో మొక్కలున్నా కూడా అక్కడున్న ఒక్క మొక్క కూడా పూయలు పూయలేదు, కాయలు కాయలేదు. ఏంటో ఎన్ని సంవత్సరాల నుంచి నీళ్లు పోస్తున్నా కూడా ఇప్పటి వరకు ఇవి పూలెందుకు పూయలేదో నాకే అర్థం కావడం లేదు అని అనుకుంటాడు మొక్కలకు నీళ్లు పోస్తూ ఉన్న మల్లన్న. అప్పుడే అక్కడికి వచ్చిన అనిల్ మల్లన్నని చూసి, ఇంకెందుకు కాయవు, మీ సారు ఉన్నారు కదా, మీ సార్ దయ వల్లనే కాయలేదు అని అంటాడు. అంత హఠాత్తుగా మాట వినిపించేసరికి ఎవరా అని అటువైపు చూసిన మల్లన్న, సార్ మీరా, ఏంటి మార్నింగ్ మార్నింగే మా మీద పడింది మీ దృష్టి అని అంటాడు మల్లన్న. ఇదిగో చూడు మల్లన్న, నువ్వు ఎంత ఇంగ్లీష్ నేర్చుకుంటే మాత్రం ఇలా మా సార్లా మాట్లాడటం నీకు అస్సలు ఏమైనా బాగుందా అని వెటకారంగా మాట్లాడతాడు. ఈ విషయం నా దగ్గర అంటే అన్నారు కానీ నేను ఆయనలా మాట్లాడుతున్నాను, ఆయనలా ట్రై చేస్తున్నాను అని మాత్రం సార్ ముందు అనకండి సార్, ఇంకేమైనా ఉందా నన్ను చంపేస్తారు అని అంటాడు మల్లన్న. సరే సర్లే చెప్పనులే, కానీ ఏంటి పొద్దు పొద్దున్నే బాధపడిపోతున్నావు, అందులోనూ చాలా ఫీల్ అవుతున్నట్టున్నావు అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి మరీ అడుగుతాడు అనిల్. ఏముంది సార్, ఎన్నో సంవత్సరాల నుంచి నీళ్లు పోస్తున్నా కూడా వీటికి ఇంతవరకు పూలు పూయలేదు, కాయలు కాయలేదు, ఎందుకని అని ఆలోచిస్తూ నిలబడిపోయాను సార్, ఇంకేముంటుంది మాలాంటి వాళ్ళ కష్టాలు అని అంటాడు జాలిగా ఫేస్ పెట్టి. ఏంటి ఇందులో కూడా కష్టమా? సర్లే, దేనికైనా టైం రావాలి కదా, ఆ టైం వచ్చినప్పుడు అవే పూలు పూస్తాయి, అవే కాయలు కాస్తాయి, దాని గురించి నువ్వేం ఇంతగా ఆలోచించక్కర్లేదులే కానీ సర్లే ఎందుకు వాడు ఉన్నాడా, ఏం చేస్తున్నాడు అని ఎంతో ప్రగాఢ సానుభూతితో అడుగుతాడు మల్లన్న వైపు చూస్తూ అనిల్. ఏం చేస్తారు సార్, ఇంకా నిద్ర లేవలేదు, సార్ ఎప్పుడు కిందకు వస్తారా అని వెయిట్ చేస్తున్నాను అని అంటాడు మల్లన్న. ఎందుకు, సార్ తినేసి వెళ్ళిపోతే తర్వాత నువ్వు కూడా తినేయొచ్చేనా అని అంటాడు కొంచెం నవ్వుతూ. అంటే సార్ మీరు చెప్పింది కూడా నిజమే అనుకోండి, నిజానికి నాకు ఎప్పటి నుంచో ఆకలేస్తుంది సార్, సార్ వచ్చి తిని వెళ్ళిపోతే నేను కూడా తినొచ్చు కదా అందుకే అని అంటాడు వెర్రిగా నవ్వుతూ. నవ్వింది చాలే, ఇంతకీ ఈరోజు ఏం చేసావో? ఏం చేస్తాను సార్, సార్కి ఏది ఇష్టమో అదే చేశాను అని అంటాడు. అవునా, ఎందుకు మీ సార్కి ఏమి ఇష్టమో అని అంటాడు. ఏముంది సార్, ఈరోజు పెసరట్టు ఉప్మా చేశాను, అది సార్ ఫేవరెట్ కదా అని అంటాడు మల్లన్న.
మంచిది. మా వదిన గారు ఎప్పుడు వస్తారో, ఎప్పుడు ఆవిడ చేతి వంట నాకు తినిపిస్తారో నాకు తెలియట్లేదు, కానీ రోజు నీ వంటలు తినలేక నేను చచ్చిపోతున్నానయ్యా మల్లయ్య అని అంటాడు బాధగా అనిల్. ఆయనకి అసలు చేసుకునే ఉద్దేశం ఉందా? ఉంటే నాకెందుకు ఈ కష్టాలు? ఎప్పుడో నేను కూడా తప్పించుకునేవాడిని కదా. అందరూ పారిపోయారు సార్ బాధ తట్టుకోలేక, నేను మాత్రం ఇరుక్కుపోయాను అని మనసులోనే అనుకుంటాడు మల్లన్న బాధగా ఫీల్ అవుతూ. అవును, నువ్వు ఒక్కడవేనా? నేను కూడా అలాగే ఇరుక్కుపోయాను. వీడు వేరే వాళ్ళకి కనీసం ఒక్కరిని కూడా చూడడు తెలుసా? అలాగే నా జీవితాన్ని కూడా అలాగే తయారు చేద్దాం అనుకున్నాడు. కానీ నేను నీ లెక్క కాదు, నేను చాలా తెలివైనవాడిని. అందుకే నేనే వాడిని మార్చడానికి ట్రై చేస్తున్నాను, ఆ విషయం తెలుసా అని అంటాడు అనిల్. అలాగా సార్, ట్రై చేయండి. ఎప్పటి నుంచో పాపం అమ్మగారు అయ్యగారు కూడా సార్ని మార్చడానికి చాలా ట్రై చేస్తున్నారు, మీరు కూడా ట్రై చేస్తాను అంటున్నారు కదా, చేయండి చూద్దాం అన్నట్టు ముఖం పెడతాడు మల్లన్న. అంటే నీ ఉద్దేశం ఏంటోయ్, నేను చేయలేనా చేయకూడదనా? చివరాఖరికి మా సార్ చేతిలో మీరు కూడా బలైపోకుండా ఉంటే చాలు నాకు. ఎందుకంటే ఇక్కడ కొంచెం సరదాగా మాట్లాడేది మీరే కదా సార్, అందుకే మీ మీద కొంచెం జాలి నాకు అని అంటాడు మల్లన్న. హా, పోనీలే, నా మీద జాలి చూపించడానికి నువ్వు ఒక్కడవైనా ఉన్నావు కదా ఇక్కడ. అదే పదివేలు కాదులే కానీ ఒక లక్ష, ఎందుకంటే పదివేలు ఇప్పట్లో ఎక్కడ సరిపోతున్నాయి చెప్పు అని అంటాడు అనిల్. నిజమే సార్, మాలాంటి మధ్య తరగతి వాళ్ళకు పదివేలు అంటే ఎక్కడ సరిపోతాయి? ఒక లక్ష జీతం ఏమైనా ఇస్తారా సార్ అన్నట్టుగా ఆశపడి మరి అడుగుతాడు మల్లన్న. ఇదే మాట వచ్చి మీ సార్ని అడుగు, నాకే వాడు డబ్బులు ఇస్తున్నాడు, ఇంకా నీకు నేనేమి ఇస్తాను శాలరీ? సంతోషించాంలే కానీ ఇక నేను వెళ్తున్నాను, నువ్వు కూడా వచ్చే, మీ సార్ కాఫీ ఇవ్వాలి కదా అని అంటాడు అనిల్. అవును, సార్కి కాఫీ ఇవ్వాలి, నేను ఆ సంగతే మర్చిపోయాను సార్ అని అంటూ తలగొక్కుంటూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు మల్లన్న. అక్కడే ఉన్న మొక్కలను చూస్తూ, మా ఓడు లైనేస్తున్న అమ్మాయి అసలు ఎక్కడుందో, ఇందుకే ఈరోజు కాలేజ్కి వెళ్ళాలా వద్దా? వీడు అసలు ఏంటో ఇప్పటివరకు పడుకొనే ఉంటే ఇక ఆ అమ్మాయిని అసలు ఎలా లైన్లో పెడతాడు, ఎలా ప్రేమిస్తాడు? వీటన్నిటి సంగతి పక్కన పెడితే అసలు ఆ అమ్మాయి ఒప్పుకుంటుందా? మనోడేమో సింహంలా ఉంటాడు, ఆ అమ్మాయి ఏమో కుందేలు పిల్లలా ఉంటుంది. అసలు ఒప్పుకుంటుందా లేదా? ఈ డౌట్తోనే డే అండ్ నైట్ నిద్ర పట్టక నేను చచ్చిపోతున్నాను. మా సారేమో ఆయన చక్కగా పడుకొని నిద్రపోతున్నారు. వీడికి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ని అయిపోయిన పాపానికి ఆఖరికి వీడి లవ్ లెటర్లు కూడా నేనే రాయాల్సి వస్తుంది.
ఒరే అనిలు, నీకెంత కష్టం వచ్చిందిరా, నిన్ను చూస్తే నాకే జాలేస్తుందిరా, ఏం చేస్తాం తప్పదు కదా అని అనుకుని తన భుజాన్ని తానే తట్టుకొని పదరా పద, ఇక వెళ్ళి ఉన్నాడు కదా మన మహానుభావుడి, ఆయన నిద్రలేపాలి కదా అన్నట్టు అక్కడ నుండి ఇంట్లోకి వెళ్తాడు. విశాలమైన పరుపు మీద ఎంచక్కా ఏసీ వేసుకొని పడుకొని నిద్రపోతూ ఉంటాడు మన హీరో అయిన విక్రాంత్. విక్రాంత్ను చూసి అక్కడే నిలబడిపోతాడు మల్లన్న, చేతిలో కాఫీ ట్రే పట్టుకొని. అప్పుడే అక్కడికి వచ్చిన అనిల్, ఏంటి మల్లన్న ఇక్కడే నిలబడిపోయావు అని అంటాడు. Thanks for watching. Please subscribe, like and comment.